నీ పేరేం పేరు?
సాయి కుమార్ అప్ప.
సాయి కుమార్. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు ఇవి?
3 ఎకరాలు నాటిది.
3 ఎకరాలు. మొత్తం ఎండిపోయిందా?
మొత్తం పోయింది, ఏం లేదు.
అంటే బోర్ బాగా దుంకుతలేదా ఎట్లా?
బంద్ అయిపోయినాయి, దుంకే బోర్లు బంద్ అయిపోయినాయి. కొత్త వేసినాయి ఇట్లా ఏం నీళ్ళు పడతలేవు.
ఇప్పుడు మొన్న కొత్త వేసిన అంటున్నావా?
కొత్త 4 బోర్లు వేస్తే 4 ఫెయిల్ అయిపోయినాయి.
4 పేలు అయిపోయినాయి. ఈ మొత్తం ఎంత లాస్ వచ్చినట్టు నీకు ఇప్పుడు?
ఇంకా బోర్లది 1 లక్ష, ఈ చేనుది 1 లక్ష పైన అయినాయి, 2 లక్షల పైన అయినాయి.
అట్లనా? మళ్ళీ ఇప్పుడు నీకు ఏమైనా ప్రభుత్వ రైతు బంధు పడ్డదా?
ఇవాళే ఇంకా రుణమాఫీ కాలే, పైసలు పడలే.
రైతు బంధు వాళ్ళే. ఇదంతా రైతులకు ఇబ్బంది ఉంది.
అంత ఇబ్బంది ఉంది.
మనకు ఇప్పుడు ఈ సాల్వేషన్ ఈ వాటర్ మొత్తం మనకు పంటలు పండాలంటే ఎట్లా చేయాలి మనం?
ఇంకా ఇదే కాలువలు వస్తాయని కాసి అప్పటి నుంచి చెప్తున్నారు కానీ ఇదివరైనా కాలువలు లేవు, అవి లేవు.
మనకు దగ్గరనే కాలువ ఉంది కానీ చెరువు నింపితే సరిపోతుంది కానీ నింపట్లేరు.
నింపట్లే, చెరువులు నింపట్లే, ఉన్న బోర్లు గిట్లా వీకపోతున్నాయి, అవి కూడా బంద్ అయిపోయినాయి.
అవి కూడా బంద్ అయినాయి. ఇదంతా మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు ఏం పనికిరాదు ఈ చేరంతా
ఏం పనికి వస్తావా, ఇంకా దూలు మేపుకునేది ఒకటే ఉంది ఇంకా.
మొత్తం అంతే పరిస్థితి. ఇప్పుడు ఎన్ని 4 బోర్లు వేసినావా?
4 బోర్లు వేస్తే 4 ఫెయిల్ అయిపోయినాయి.
ఇప్పుడు మళ్ళీ పంట అంతా ఇంకంతా ఇడిచేదేనా మొత్తం?
విడిచిపెట్టేది ఏం చేస్తావు, నీళ్ళే ఉన్న బోర్లే బంద్ అయిపోయినాయి, కొత్త వేసినవి పడతలేవు.
ఉన్న బోర్లు పడతలేవు. ఇది మన Dhanwada mandal, Narayanpet district. Right right right. ఇది పరిస్థితి. ఆ రైతు వేసిన మొదటి ఇదొక బోరు.